Good evening Praveen.
Sir good evening sir.
<laughs> అయితే ఇప్పుడు జనరల్‌గానే చాలామంది ఆహ్, మానసిక స్తరంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఆ! సార్. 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 అవును సార్.
అంటే ఎవరన్నా ఒక చిన్న మాటన్నా సరే, ఆహ్, చిన్న పొగడ్త అయినా సరే రెండు రకాలుంటాయి.
సార్. సార్.
అంటే ఇటు మంచికి సంబంధించింది, అటు చెడుకు సంబంధించింది.
సార్.
ఆహ్, వీటిని పట్టుకొని వాళ్ళు ఒకసారేమో పైకి పోతా ఉంటారు.
సార్.
ఒకసారేమో కిందికి పోతా ఉంటారు.
సార్.
అయితే నిజంగా మనసును ఏ స్థితిలో ఉంచితే మనిషి ఒక నిలకడగా ఉంటాడు?
సార్.
ఇట్లాంటి దాని గురించి మనకు బౌద్ధ జాతక కథల్లో గాని, బౌద్ధ ఫిలాసఫీలో గాని చాలా సార్లు చెప్పినట్టుగా ఆహ్, ఇప్పుడు ఆహ్, మనో పుబ్బంగమా ధమ్మ మనోసేట్ట మనోమయ మనసాచేన పదుట్టేన భాసతివా కరోతివా అంటాడు బుద్ధుడు.
Sir. సార్. సార్. Sir. Sir. Sir.
అంటే అన్ని ధర్మాలకు మనస్సే మూలము.
సార్.
నువ్వు మనస్సును గనక ఒక స్థాయిలో ఉంచగలిగితే, మనస్సుని నువ్వు మనస్సు బారి నుంచి బయటపడగలిగితే నువ్వు హాయిగా ఉంటావంటాడు.
Sir. అవునవును. అవును. అవును. అవును.
దీనికి సంబంధించి మనం ఏమైనా చెప్పగలుగుతామా?
సార్ అయితే మీరు రెండు విషయాలు చెప్పిర్రు సార్.
<laughs> ఆ!
ఒకటేమో పొగడ్త అన్నారు.
ఆ! యెస్.
ఒకటేమో వాళ్ళ నిందనో, విమర్శలో, తిట్టడమో.
ఆ! యెస్. యె
పొగడ్తతోని ఏ ఇబ్బంది లేదు సార్. భూమి మీద ఉన్న ప్రతి మనిషి దాన్ని మంచిగా హ్యాపీగా స్వీకరిస్తాడు సార్.
<laughs> ఆ! ఆ!
లడ్డు కావాలా నాయనా అంటే కావాలి అన్నట్టు దాన్ని స్వీకరిస్తాడు సార్.
అదే. ఆ! ఆ!
పొగడ్త ప్రతి మనిషికి ఒక వరం లెక్క తీసుకుంటాడు.
ఆ!
కానీ నిందను ఏ వ్యక్తి వరం లెక్క తీసుకోడు సార్.
యెస్.
అది తన మానసిక క్షేత్రంల <clears throat> ఒక రకమైనటువంటి ఇబ్బంది అనేది క్రియేట్ చేస్తది సార్.
ఆ! హ్మ్.
మరి దాని నుంచి బయటపడడం ఎట్లా?
ఆ! యెస్. అట్లాంటి టైంలో ఏ ఏ స్థితిలో ఉండాలె <smacks lips> ఆ మనిషి?
ఆ! ఆ! సార్. సార్.
ఆహ్, ఇప్పుడు సాధారణంగానే ఒక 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 అల్లకల్లోలం, ఒక సముద్రంలో ఒక ఉప్పెన వస్తే ఎట్లా ఉంటదో, ఒక తుఫానొస్తే ఎట్లా ఉంటదో, మనసు అట్లా అల్లకల్లోలం అయితది.
అవునవునవునవును. అవును. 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 అవును.
ఆ అల్లకల్లోల స్థితి నుంచి బయటపడాలంటే ఎట్లా ఉండాలి?
సార్. సార్ దీనికొక స్టోరీ ఉన్నది సార్.
ఆ!
<clears throat> జాతక కథలల్ల.
ఆ!
గౌతమ బుద్ధుడు తన శిష్యులతోని ఒక అడవి గుండా ఒక చిన్న ఊరుంటదట సార్.
హ్మ్. హ్మ్.
ఊరు గుండా ట్రావెల్ చేస్తుండట.
ఓకే.
అయితే ఒక శిష్యుడు ఒక క్వెషన్ అడిగిండట.
హ్మ్.
నిన్న నా భార్య తరపున చుట్టాలు నన్నొక మాటన్నారు. నన్నది పదే పదే బాధిస్తాంది అని ఒక క్వెషన్ అన్నాడట.
ఆ! నిన్న అన్న ముచ్చట ఇప్పటిదాకా పట్టుకొనున్నాడాయన.
అది అది కంటిన్యూ అయితాంది.
ఆహా!
దీనికెట్లా దీని పరిష్కారం ఏంది అని అడిగిండట.
ఆ!
తర్వాత కాసేపు నడుచుకుంటూ ఎళ్ళంగా నన్ను అదొక్కటే కాదు, నన్ను ఇట్లా మా అన్న అయితాడు.
హ్మ్.
ఆయన కూడా ఒక మాటన్నాడు. అది కూడా నన్ను బాధిస్తాంది.
ఓకే. ఆ!
ఇదెట్లా? అని ఒకదానెనక ఒకటి తన మనసులో తనను ఇతరులు అన్నటువంటి మాటలు, ఇబ్బంది పెట్టినటువంటి మాటలు ఈ బుద్ధుడిని అడుగుతున్నాడు సార్.
హ్మ్. ఓకే.
అడగంగా ఆ దారంట వెళ్తారట. వెళ్ళేటప్పుడు గౌతమ బుద్ధుడు ఏమన్నాడట అంటే, నాకు దాహం అయితాంది.
హ్మ్. ఓకే.
ఆ పక్కన చెరువుంది. కొన్ని నీళ్ళు తీసుకురాపో అని చెప్పిండట.
ఆ!
ని- ఆ, ఆ, నీళ్ళు తీసుకురాపో అని చెప్పిన తర్వాత ఆ శిష్యుడు ఎవరైతే ఆ క్వశ్చన్ అడిగిండో సార్, ఆ శిష్యుడు వాటర్ తీసుకురావడానికి చెరువు దగ్గరికి అయినాడు సార్.
ఆ! ఆ! ఆ!
అప్పటికి ఆ చెరువులో కొన్ని గేదెలు ఉన్నాయట సార్. వాళ్ళు వాటికి స్నానాలు చేయిస్తారట.
ఓహో! ఓకే.
ఒక ఎడ్ల కచ్చరము ఆ చెరువు కడ నుంచి ఇట్లా వెళ్ళిపోతుందట సార్.
ఆ!
కొద్దిమంది పిల్లలు ఎగురుతున్నారట.
ఆ! అదే నీళ్ళల్ల. అదే చెరువు నీళ్ళల్లో.
అదే నీళ్ళల్లో నీళ్ళల్లో మొత్తం ఏంటంటే బురద బురద అయ్యి మొత్తం మడ్డంతా పైకి లేచిందట సార్.
ఆ! హ్మ్. హ్మ్.
అవి తాగడానికి ఏ మాత్రం అనుకూలంగా లేవట.
హ్మ్.
ఆ శిష్యుడు గురువు దగ్గరికి పోయి ఏమన్నాడట అంటే, అవి తాగడానికి ఏ మాత్రం పనికిరావు, సో మనము ఇక్కడ ఆగి లాభం లేదు, మనం వెళ్ళిపోదాం పా అన్నాడట.
హ్మ్. ఆ! ఆ!
ఏం పర్లేదు, నేను ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటా కాసేపు కూర్చుంటా, ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత వెళ్ళి నువ్వు వాటర్ తీసుకురాపో ఉంటాయని చెప్పిండట.
ఆ! ఆ!
అట్లా గురువు అనడానికి కారణం ఏంటంటే అప్పటికి సాయంత్రం అవుతుంది, వాళ్ళందరూ వెళ్ళిపోతారు అని బుద్ధుని ఉద్దేశం.
ఓకే. ఓకే. ఓకే.
సాయంత్రం అవుతుందట సార్.
ఆ ఆ అలజడంతా కొద్దిగా సద్దుమణుగుతది.
నా ఆ బర్రెలు వెళ్ళిపోయినాయి, అట్లా ఎడ్ల కచరం వెళ్ళిపోయింది, అలా ఆడుతున్నటువంటి పిల్లలు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫోర్ అవర్స్లో ఏమైందంటే సార్, ఆ మడ్ ఆ మట్టి ఏదైతే ఉంటుందో అదంతా కిందికి చేరుకొని ఆ ప్యూర్ వాటర్ ఏదైతుందో మొత్తం పైకి వచ్చిందట సార్.
హ్మ్. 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 ఓకే.
ఆ ఫోర్ అవర్స్కు అదే శిష్యుడు పోయి వాటర్ తీసుకొచ్చి ఇచ్చిండట గురువు.
హ్మ్. హ్మ్.
ఎవరు? బుద్ధునికి ఇచ్చిండట.
బుద్ధునికిచ్చి. హ్మ్.
బుద్ధుడు హ్యాపీగా తాగిండట. తాగి నీ సమస్యకు సమాధానం దొరికిందా అని అన్నాడట.
<chuckles>
నాకు నేను అప్పటి నుంచి అడుగుతున్న పొద్దున్నుంచి ఒక్క సమస్య కూడా సమాధానం చెప్పలే, నాకేం సమాధానం చెప్పారని మళ్ళీ అడిగిండట.
ఆ! ఆ!
అడిగితే ఏదైతే నువ్వు మడ్డు ఆ బురద అట్లా తాగడానికి పనికిరాని వాటర్ అన్నావో, ఒక నాలుగు గంటలు మనం ఓపికతోని వెయిట్ చూస్తే స్వచ్ఛమైన నీరు దొరికింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే మన మనోక్షేత్రంలో ఏదైనా ఎవరైనా ఒక మాట అంటే, ఎవరైనా ఒక తిట్టు తిడితే, లేదంటే ఏదైనా నిందా వ్యాఖ్యలు చేస్తే, దాన్ని ఎప్పుడైతే పట్టుకొని ప్రతి క్షణం దాన్ని ముట్టుకొని దాని గురించి ఇతరులకు చెప్పుకుంటూ దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటావో, ఆ బురద నీళ్ళను పదే పదే గెలికినట్టు అవుతుంది, పదే పదే ముట్టుకున్నట్టు అవుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎట్లయితే వాటర్ని ముట్టుకోకుండా ఉంటే స్వచ్ఛమైన వాటర్ పైకి వస్తుందో, అట్లనే నీ మైండ్లో ఏవైతే రేజ్ అయ్యే ఆలోచనలు ఉంటాయో కాసేపు వాటిని వదిలేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు గంటల, మూడు గంటల, ఒక రోజా, రెండు రోజుల వదిలేస్తే నీ మనోక్షేత్రంలో అవి కిందికి జారిపోతాయి, వాటి యొక్క తీవ్రత తగ్గుతుంది, నీ అసలైనటువంటి పని ఏదో ఉంటుంది, ఆ పని చేస్తూ ఉంటావు.
రైట్. రైట్. ఓహ్! హ్మ్. హ్మ్.
అట్లాంటి అట్లా బాధించేటువంటి అంశాలు అనేవి బాధించాయని చెప్తాడు సార్.
రైట్. అంటే ఇప్పుడిక్కడ మనం గమనించవలసిందేందంటే, ఏ సమస్య అయినా రాని, ఏ ఆటంకమైనా రాని, అది తాత్కాలికమైంది.
సార్ సార్ తాత్కాలికమే
వాస్తవంగా మ అది ఎప్పుడు శాశ్వతంగా మారుతదంటే, మనం దాన్ని మళ్ళీ, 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 మళ్ళీ రిపీట్ చేసే కొద్దీ అట్లనే కంటిన్యూ అయితది.
సార్. సార్ మనము స్టా స్టార్టింగ్ డే స్టార్టింగ్ డేలలోనే మనము రెండో బాణం అనే స్టోరీ చెప్పుకున్నాం సార్.
దాన్ని వదిలేస్తే అది పోతది. ఆ! ఆ! యెస్. అవును. అవును.
మనం ఏదైనా రిపీట్ చేస్తే బాధను రెట్టింపు, అంతకు రెట్టింపు చేస్తది సార్.
ఆ! అవును.
ఎందుకంటే యాక్చువల్ సంఘటన అక్కడ ఒకటే ఉంటది.
హ్మ్. ఒకటేసారి జరుగుతదది.
ఎవరో భార్య తరపున చుట్టాలు ఎవరో ఒక మాటన్నారు.
ఓహ్! యెస్.
ఒకసారన్నారు, ఒకసారి బాధపడ్డాడు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
దాన్ని పదే పదే రిపీట్ చేస్తే ఒక గొలుసులాగా తన మనసులో శృంఖలాలు, విపరీతమైనటువంటి ఆలోచనలు, ఆహ్, తన మనోవేదన క గురైతది.
హ్మ్. యెస్. యెస్. ఓహ్!
అట్లా కాకుండా వదిలేస్తే సార్ అది అడుగునకెళ్ళిపోయి సద్దుమణిగిపోతది.
హ్మ్. యెస్. ఇప్పుడు మనం అంటూ ఆహ్, సాధారణంగా అంటుంటారు. మనకేదైనా పుండయిందనుకో, దాన్ని ప్రతిసారి నువ్వు దాని దగ్గర చేతి పెట్టినావనుకో, అది మానదు.
అవునవునవునవునవునవును. అవును.
దాన్ని వదిలేయాలె. అది పక్కు కడతది, కొద్ది రోజులకు పోతది.
అవును. అవును.
అట్లనే మనం ఏ సమస్య అయినా రాని, దాన్ని పట్టుకొని, పట్టుకొని ప్రతిసారి గిచ్చుతా ఉంటే, దాన్ని అవ్విస్తా ఉంటే ఏమైద్దంటే అది ఇంకింత పెద్దగా అయితది.
అవును. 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 అవును.
ఆహ్, ఏదో కోతికి పుండు పట్టినట్టు అనే ఒక సామెత ఉంటది.
అవునవునవును.
ఆ కోతికి పుండు పుట్టినట్టే ఈ మానసిక సమస్యలన్నీ గూడా.
అవును. అవును.
కాబట్టి సమస్యని మనము నిజంగా ఒకసారి జరిగినప్పుడు అది నిజంగానే మనకు తెలుస్తుంది గదా! అది నొప్పి. అది బాధాకరమైంది.
అవును. అవును.
ఆ బాధాకరమైన దాన్ని పట్టుకోవడం వల్ల మనకేమైతుంది? ఆ ర్ బాధ రెట్టింపు అవుతుంది తప్ప తగ్గదు.
రెట్టింపయితది. అవును.
కాబట్టి నువ్వు దాన్ని వదిలేయి.
అవును.
ఇంకొక పని మీద పడు.
అంతే.
ఇంకొక ఆలోచన మీద, ఇంకా దేని మీదనన్నా పడు నువ్వు.
సార్ అసలు సహజంగా ప్రతి మనిషికి ఒక పని ఉంటది సార్.
దాన్ని వదిలేయి అంతే. హ్మ్. ఆ!
ఏ పని లేకుండా ఖాళీగా ఊరికే తనతో తాను ఉండడం కూడా పనే సార్.
హ్మ్. యెస్.
కర్మ అంటాం కదా సార్.
అవును.
ఊరికే కూర్చున్న అదొక కర్మనే.
యెస్.
అంటే తనతో తాను లీనం అవ్వడం కూడా పనే.
హ్మ్.
అంటే తనకు సహజమైన ఒక పని ఉంటది.
హ్మ్.
లేదంటే తనతో తాను ఉండడం ఉంటది.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇతర విషయాలు ఉండయి.
యెస్.
సో, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది గౌతమ బుద్ధుడు ఒక స్టోరీ ద్వారా చెప్పిండు అన్నట్టు ఒక బుక్‌లో చదివినా సార్ ఇది.
యెస్. మంచి మంచి ఆహ్, స్టోరీ ఇది.
సార్.
కాబట్టి మ ఎట్లా అంటే మనస్సు అనేది ఒక బావి లాంటిది. ఒక చెరువు లాంటిది.
అవును. అవును.
దానిలో నువ్వు ప్రతిసారి వేలు పెట్టి గెలుకుతూ ఉంటే ఆ బురదంతా పైకొస్తా ఉంటది.
అవును.
అది ఎప్పుడు అల్లకల్లోలంగా ఉంటది.
అవును. అవును. అవును.
దాన్ని వదిలేసినామనుకో అదే తేరుకుంటది.
అవును. అవును.
హాయిగా ఉంటది.
అవును.
స్వచ్ఛ జలం మనకు కనిపిస్తది. కాబట్టి మనస్సును స్వచ్ఛ జలంగా ఉంచుకోవాలి మనం.
చెరువులో నీరు తేరుకోవాలంటే మనం చేయాల్సిన ఏకైక పని చెరువుకు దూరంగా ఉండడమే.
హ్మ్. యెస్. దాంట్లో లీనం కావాలి.
అంతే.
రైట్.
Okay sir.
మంచి బావుంది. బావుంది.
Thank you.
Right.